సంగం మండలం సంఘంలో మున్సిపాలిటీ వాగు కాలువలలో పేరుకుపోయిన మురికి పూడిక చెత్తను ఇవాళ ఉదయం శుభ్రపరిచారు. కాలువల్లో పూడిక చెత్త పేరుకుపోవటం వలన ఇళ్లల్లో నుండి మురికి నీరు బయటకు వెళ్లకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడటంతో ఇది గమనించి మున్సిపాలిటీ వారు ఈరోజు ఉదయం కాలువలు శుభ్రపరిచారు. దీంతో అక్కడి ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. సంగం మండలం సంఘంలో మున్సిపాలిటీ వాగు కాలువలలో పేరుకుపోయిన మురికి పూడిక చెత్తను ఇవాళ ఉదయం శుభ్రపరిచారు. కాలువల్లో పూడిక చెత్త పేరుకుపోవటం వలన ఇళ్లల్లో నుండి మురికి నీరు బయటకు వెళ్లకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడటంతో ఇది గమనించి మున్సిపాలిటీ వారు ఈరోజు ఉదయం కాలువలు శుభ్రపరిచారు. దీంతో అక్కడి ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఏడేళ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 8వ ఏట అడుగు పెడుతున్న ఛానల్ 9 ప్రేక్షకుల ఆదరాభిమానాలను పొందాలని కోరుకుంటూ మెరుగైన సమాజం కోసం మెరుగైన వార్తలు అందించాలని ఆకాంక్షిస్తూ ఛానల్ 9కు హృదయపూర్వక శుభాకాంక్షలు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి.